Hi friends, welcome back to our channel Radha Ideas. ఈరోజు అయితే మేము ఒక గృహప్రవేశానికి వచ్చాము బెంగళూరులో. చూడండి ఎంత చక్కగా చేస్తున్నారు. ఇక్కడైతే నాకు డిఫరెంట్గా అనిపించి వీడియో తీసింది ఏంటంటే, మనం పూజ అంటే గృహప్రవేశానికి నవధాన్యాలు అవి ఇవి పాలు పొంగించడం అవి చేస్తాము. వీళ్ళు రోలు అవి పెట్టడం నాకు కొంచెం డిఫరెంట్గా అనిపించింది. మన సైడ్ ఎవరు పెట్టినట్టుగా నేను చూడలేదు ఎక్కడ. అండ్ పూజ మందిరం కానీ అన్నీ చాలా బాగా డెకరేట్ చేస్తున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది. సో అందుకనే ఇది మీకు కూడా చూపిద్దామనేసి నేను వీడియో తీశాను. అండ్ కొత్తగా కట్టించిన ఇల్లు కదా, సో బాగుండాలనేసి అమ్మవారిని 5 మంది అమ్మవార్లను పెట్టి రెడీ చేసి, సో చాలా అంటే చాలా బాగా చేశారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ పూజ అంతా చాలా బాగా అనిపించింది. అండ్ హోమగుండం కూడా వేసి చేశారు. అండ్ మేము జైన్ అన్న అండ్ వాళ్ళ వైఫ్ ఆర్తి అక్క గారు, వాళ్ళ అమ్మగారు, పిల్లలు అందరం కలిసి వెళ్ళాము. సో చాలా బాగా ఎంజాయ్ చేసాము. అండ్ భోజనాల్లో అయితే మాకు వెరైటీగా అనిపించింది ఏంటంటే భోజనాల్లో సంగటి పెట్టారండి. సో చాలా వరకు ఫ్రైడ్ రైస్లు అవి ఇవి అన్నం సాంబార్ అవే మనం పెట్టేది న్యాచురల్గా మనం చూసే వాటిల్లో. సో బెంగళూరు సైడ్ ఏంటంటే అందరూ ఇప్పుడు కాలంలో చాలా వరకు షుగర్లు, బీపీలతో, హెల్త్ ప్రాబ్లమ్స్తో ఉన్నారు కాబట్టి సంగటి ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి రాగి సంగటి కూడా భోజనంలో ఒక పార్ట్గా పెట్టారు. సో అదైతే నాకు చాలా బాగా నచ్చింది. అందరం అయితే ఫోటోలు దిగేసాం అమ్మవార్లతో కలిసి. చాలా బాగా అనిపించింది ఈరోజు పూజ కార్యక్రమం అంతా. అండ్ ప్రియ కూడా వచ్చింది మాతో పాటు. అండ్ ప్రియ వాళ్ళ అమ్మగారు అందరం కలిసే వెళ్ళాము. బాయ్.